Thank you Father, thank you Jesus, thank you Holy Spirit. మహోన్నతుడు, అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యం చేయవాడు, నీకు వందన స్తోత్రం చేర్చుకున్నాం ఫాదర్. అవును తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, అవును తండ్రి, మమ్మల్ని రెక్కల చాటున, అవును తండ్రి, మమ్మల్ని దాచి, అవును ప్రభా, కాపాడిన దేవానికి స్తోత్రం. మాకు నీవు కాపరిగానున్న దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మమ్మల్ని ప్రతి క్షణం, అవును తండ్రి, ఉదయకాలము, రాత్రికాలం, పగటి సమయమందును, మరి ప్రతి క్షణమందును నీవు మమ్మల్ని, అవును తండ్రి, మెలకున్నను నిద్రించినను నీవే మమ్మలను కాపాడుచున్నావు తండ్రి. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. పరిశుద్ధుడ, హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధుడ, అవును తండ్రి, మేము ఎటు వెళ్ళి వచ్చినను నీవు మాకు తోడుగా నుండి మా యొక్క పనులలో నీవు మాకు విజయాన్నిచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మాకు అనారోగ్యంలో మాకు పూర్తిగా తొలగించి సంపూర్ణ స్వస్థతనిచ్చిన దేవానికి వందనాలు. మమ్మలను, అవును తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించి, అవును తండ్రి, గొప్ప చేసిన వాడు తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రతి ఒక్క ఆపద నుంచి, ఆటంకం నుంచి, కీడు నుంచి, ప్రాణాపాయం నుంచి, ప్రతి సమస్య నుంచి, చీకటి నుంచి నాయన నీవు మమ్మల్ని వేదన నుంచి, బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, అవును తండ్రి, ఇరుకుల నుంచి నువ్వు మమ్మల్ని కాపా కాచి కాపాడి ఉన్నావు తండ్రి. అవును తండ్రి, ఈరోజు ఈ క్షణము మీ నామం నిమిత్తము మేము, అవును తండ్రి, మేము ఎందుకు నడుస్తున్నామంటే తండ్రి నీ కృప వల్లనే, నీ దయ వల్లనే తండ్రి. అవును తండ్రి, నీ యొక్క ప్రతి కార్యము మా జీవితంలో అద్భుతంగా ముందుకు నడిపించి ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అవును తండ్రి, అవును ప్రభా, మమ్మల్ని ఇంకనూ ముందుకు నడిపించి మేము చేయు ప్రతి పనిలోనూ మాకు విజయాన్ని చేకూర్చి మాకు సంపూర్ణమైన ఆరోగ్యాలతో ముందుకు నడిపించమని, మాకు నీవే కాపరిగా ఉండమని, ప్రతి క్షణం మనం కాచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Thank you Father, thank you Jesus, hallelujah, స్తోత్రం. పరిశుద్ధుల మత్తయి సువార్త మరి పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని ఆత్మ వలన నేను దయ్యములను ప- వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం యొద్దకు వచ్చి ఉన్నదని సెలవిచ్చిన ప్రకారం తండ్రి, ఎవరైతే దయ్యములతో మరి దయ్యములు పట్టి బాధించబడుతున్నారో తండ్రి, యేసుక్రీస్తు నామములో ఇప్పుడే వారిని పట్టిన దయ్యము యేసు నామములో వారిని విడిచి వెళ్ళిపోవునుగాక అని ప్రవచిస్తున్నాను. యేసు నామములో దయ్యమా నిన్ను గద్దిస్తున్నాను. యేసు నామములో దయ్యమా నిన్ను గద్దిస్తున్నాను. ఇప్పుడే యేసు నామములో వారికి విడుదల కలుగును గాక. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్నారో వారికి విడుదల, సంపూర్ణమైన ఆరోగ్యం వారికి కలుగును గాక, వెలుగు కలుగును గాక అని ప్రవచిస్తున్నాను. మత్తయి సువార్త పన్నెండు ఇరవై తొమ్మిదో వచనంలో ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి ఆ అతని సామాగ్రి దోచుకొనగలడు. అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనునని సెలవిచ్చిన ప్రకారం తండ్రి, అవును యేసయ్య, ఇప్పుడే యేసు నామములో ఎవరైతే ఇంకనూ బలహీనతతో వారు బాధింపు బంధింపబడి బాధించబడి ఉంటున్నారో, అవును తండ్రి, యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఆ బంధించబడిన వారిని, అవును తండ్రి, మరి ఆ యొక్క సైతానును బంధించి వేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. వారిని విడిపించమని అడుగుతున్నాను తండ్రి, నీకు స్తోత్రం. పరిశుద్ధుడా, యేసుక్రీస్తు నామములో వారు దేని చేత బంధించబడి ఉన్నారో ఇప్పుడే దాన్ని బంధించి వేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. పరిశుద్ధుడా, ఇప్పుడే వారికి విడుదల కలుగును గాక. ఏస్తున్నాం ప్రతి చీకటిని బంధించి వేస్తున్నాం, ప్రతి లేమిని బంధించి వేస్తున్నాం, ప్రతి మరణాన్ని బంధించి వేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాను. పరిశుద్ధుడా, ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం. Thank you Father, thank you Jesus, hallelujah, స్తోత్రం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, మరి ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయములో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందునట్లు వారిని హృదయం వారి హృదయం క్రొ క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మానుకొని మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుట మట్టుకే విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురే కానీ మొ ఎంత మాత్రమును తెలుసుకొనరని లేఖనం రాయన ప్రకారం తండ్రి, మరి ఈ యొక్క ప్రార్థనను ఎవరైతే నామకే వాస్తే చూస్తున్నారో తండ్రి, మరి ఎవరైతే ఏదో వినాలని వింటున్నారో తండ్రి, వారి కన్నులు తెరవబడును గాక, వారి మనసు తెరవబడును గాక, వారి హృదయం తెరవబడును గాక. ఈ ప్రార్థనలో వారు ఏకీభవించి యేసుక్రీస్తు నామములో వారు అనుభవిస్తున్న అనారోగ్యం నుంచి వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. వారు ఏదైతే మరి బలహీనతతో ఉన్నారో వారి బలహీనత పూర్తిగా తొలగిపోయి యేసునామములో వారు బలాన్ని పొందుకుందురు గాక, విడుదలను పొందుకుందురు గాక. ఏదైతే వారు చీకటిని అనుభవిస్తున్నారో యేసుక్రీస్తు నామములో ఇప్పుడే వారి చీకటి వారిని వదిలి వెళ్ళిపోయి వారికి వెలుగు కలుగును గాక అని ప్రవచిస్తున్నాను. Thank you Father, thank you Jesus, hallelujah. నీ శక్తి సామర్థ్యాలను వారు పొందుకొని నీ యొక్క సాక్షిగా వారు నిలబడుదురు గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. Thank you Father, thank you Holy Spirit. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనములో మరి లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పదని సెలవిచ్చిన ప్రకారం తండ్రి, అవును ప్రభా, వారికి ఎక్కడ ఏ స్వస్థత వారికి కావాల్సి ఉన్నదో వారి కొరకు దాయబడిన యొక్క స్వస్థతను వారికి ఇప్పుడే బయలుపరచమని అడుగుతున్నాం తండ్రి. సంపూర్ణమైన విడుదలను దయచేయండి తండ్రి. ఏసునామములో వారు అనుభవిస్తున్న ప్రతి శ్రమను కొట్టివేస్తున్నాను. ఏసునామములో వారు అనుభవిస్తున్న ప్రతి చీకటిని, మరణాన్ని కొట్టివేస్తున్నాను. జీవాన్ని ప్రవేశింపబెడుతున్నాను, వెలుగును ప్రవేశింపబెడుతున్నాను, స్వస్థతను ప్రవేశపెడుతున్నాను. ఏసు నామములో ఇప్పుడు నీకు అవును తండ్రి, ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరు గొప్ప వెలుగు స్వస్థత కలుగును గాక. పరిశుద్ధుడానికి వందనాలు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై నలభై ఒకటో వచనంలో మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుంచి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పనులను సమకూర్చి అగ్నిగుండంలో ప పడవేయుదురని సెలవిచ్చిన ప్రకారం తండ్రి, ఇప్పుడే యేసు క్రీస్తు నామములో తండ్రి, ఏదైతే వారు చీకటిని అనుభవిస్తున్నారో, ఏదైతే అనారోగ్యాన్ని అనుభవిస్తున్నారో, బలహీనతలను అనుభవిస్తున్నారో, ఏదైతే చేతబడి శక్తులను అనుభవిస్తున్నారో, ఏదైతే బాధలను, వేదనలను, ఇబ్బందులను, ఇరుకులను అనుభవిస్తున్నారో వాటన్నింటినీ అగ్నిగుండంలో వేసి కాల్చివేస్తున్నాను. ఏసు నామములో వారికి స్వస్థత కలుగును గాక, ఏసు నామములో వారికి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తూ యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.